ఏ విష సంస్కృతినైతే నేర్పించారో ప్రజలకి, ఈరోజు అదే విష సంస్కృతితో ప్రజలు కూడా బ్రతుకుతున్నారు. ఈరోజు పాకిస్తాన్ నుంచి విడిపోవాలనుకుంటున్నటువంటి బలోచిస్తాన్ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకుంటుంది. అందులో భాగంగానే ఈ రోజైతే ఆత్మాహుతి దాడి చేసింది. అది కూడా ఈ ఆర్మీకి చెందినటువంటి స్కూల్ బస్సుపై ఆ ఆత్మాహుతి దాడి అయితే చేసింది. పిల్లలు నలుగురు చనిపోయారు, ముప్పై ఎనిమిది మంది పిల్లలు అయితే గాయపడ్డారు. నిజానికి పిల్లల మీద ఇలాంటివి చేయడం నేను కూడా అంగీకరించను, మనం కూడా ఇలాంటివి ఇష్టపడము. కానీ విష సంస్కృతికి తప్పదు. ఇంకా ఏ విషమైనా సరే ఈ పిల్లల్ని కూడా అదే విష సంస్కృతిలో పెంచి పోషిస్తూ ఉంటే మరి చిన్నప్పటి నుంచి కూడా ఇదే విష సంస్కృతిని పెంచి పోషించినటువంటి ఆ ప్రజలు కూడా ఎలాగ ఆలోచిస్తారు? ఈరోజు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అయినా సరే ఆ విష సంస్కృతిలోనే పెరిగింది కాబట్టి ఇలాంటివి ఆలోచించక తప్పదు. ఒకసారి పాకిస్తాన్లో బహుశా పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటా, నూట యాభై మంది పిల్లల్ని ఇలాగే ఉగ్రవాదులు దాడి చేసి చంపేశారు. వాళ్ళకి ఏముండవు, పసివాళ్ళ కాదా అని ఏముండదు. మామూలు ఒక దాడి జరిగినప్పుడు మామూలు పిల్లలు చనిపోవడం వేరు పెద్దలతో పాటు, కానీ సపరేట్గా పిల్లలే చంపేశారు. నూట యాభై మంది ఆ స్కూల్లో అక్కడికక్కడే చనిపోయారు. ఇలాంటివి మనం పాకిస్తాన్లో కోకొల్లలుగా చూడొచ్చు. అలాగే వాళ్ళ మసీదులపై వాళ్ళే దాడి చేసుకుంటుంటారు. ఒక్కొక్కసారి భారతదేశంలో కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఇలా మసీదులపై కూడా దాడులు చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దీనిపై చేసినటువంటి దాడిని అయితే పాకిస్తాన్ ఆర్మీ ఖండించింది. కానీ పాకిస్తాన్ ఆర్మీ చేసినటువంటి పని ఏంటి? ఉగ్రవాదుల్ని పెంచి పోషించడం కాదా? పాకిస్తాన్ సైన్యములో ఉగ్రవాదుల్ని చేర్చుకోవడం అది కాదా? ఈరోజు నువ్వు ఏది పోషిస్తే అదే. విషానికి పెద్ద చిన్న ఏముండదు కదా. ఆ విష సంస్కృతి ఈరోజు భారతదేశంలో కూడా చాలామంది పిల్లల్ని అటువైపేగా చూస్తున్నారు. మీరు ఐఎస్ఐ పేరుతో ఎంతమంది భారతదేశానికి చెందినటువంటి ముస్లిం పిల్లల్ని ఈరోజు ఉగ్రవాద కోరల్లో, ఉగ్రవాద విషయాల్లో నింపేశారు మీరు. ఈరోజు విజయనగరంలో ఒక సిరాజ్ కావచ్చు, హైదరాబాద్లో ఒక సమీర్ కావచ్చు, ఇలా కొన్ని వేల వేల లక్షల మంది పిల్లల్ని విష సంస్కృతిలో ముంచేశారు కదరా ముండా కొడకల్లారా. ఈరోజు అదే విష సంస్కృతిలో, ఈరోజు అదే ఉగ్రవాదంలో, అదే విష సంస్కృతిలో కొట్టుకుపోతున్నారు మీరు.